Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి గిత్తలు కేహెచ్ఎన్ఆర్ బుల్స్ కొణిదల హరినాథ్ రెడ్డి గారు, నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు ఈ గిత్తలను కొనుగోలు చేయడం జరిగిందండి. అక్షరాల ఆరు లక్షల ఇరవై వేలు కొనుగోలు చేయడం జరిగింది. ఈ గిత్తలు రెండు పనుల గిత్తలు, రెండు పనుల గిత్తలను టాప్ సైజులో ఉన్న గిత్తలను ఆరు లక్షల ఇరవై వేలు కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క గిత్తలను అమ్మిన వారు అప్పనపల్లె గ్రామం గురవయ్య గారు ఆరు లక్షల ఇరవై వేలకు అమ్మడం జరిగింది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.